ఎనిమిది సంవత్సరాల నుండి జీఎస్టీ పేరుతో ప్రజలపై భారాలు వేసి ఇప్పుడు తగ్గించి సంబరాలు చేసుకోవడం ఏంటని యువజన కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి నాగమధు యాదవ్ కర్నూలులో అన్నారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో నాగమధు మీడియా సమావేశం నిర్వహించి నూతన జీఎస్టీపై కర్నూలులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బహిరంగ సభ ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకించారు. జీఎస్టీపై లోక్సభలో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ వ్యతిరేకించారని, ఇప్పుడు బీజేపీ జీఎస్టీ తగ్గించి సంబరాలు చేసుకోవడం సరికాదన్నారు. నిరుద్యోగులకు ఇచ్చిన మాట మేరకు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఒక్క మాట కూడా బయటికి రావడం లేదు. ఇప్పుడు సిగ్నేచర్ క్యాంపెయినింగ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం, చేస్తా ఉన్నాం. మీరు ఓట్లలో ఫ్రాడ్ జరిగింది అని మాట్లాడుతున్నారు కదా గత సంవత్సరంన్నర కాలం. కొన్ని అంటే కొన్ని వాటర్ అందుకురా, ఇన్ని వాటర్ ఆడనుంటే. నరేంద్ర మోడీ గారు ఉమ్మడి కర్నూలు జిల్లాకి విచ్చేస్తా ఉన్నారు. ఎందుకోసం కర్నూలు జిల్లాకి వస్తా ఉన్నారు అంటే, ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కర్నూలు జిల్లాలో జిఎస్టికి సంబంధించిన వాటి మీద ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది అని ఇక్కడ ఒక సమాచారం. జిఎస్టి అనేది రెండు వేల పదిహేడులో నరేంద్ర మోడీ గారి గవర్నమెంటు, ఆర్థిక శాఖ మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఐదు స్లాబులుగా జిఎస్టిని డిసైడ్ చేసినటువంటి ఎన్డీఏ గవర్నమెంటు ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ దేశానికి ఏదో న్యాయం చేశాము, ఈ దేశంలోని ప్రజలకేదో న్యాయం చేశాము, చిన్న మధ్యతరగతి ఎంఎస్ఎంఈలకు న్యాయం చేశాము అని అనుకుంటున్నారేమో, అది ప్రజలందరికీ తెలుసు. ఐదు స్లాబులుగా జిఎస్టిని ప్రకటించి ఎనిమిది సంవత్సరాలు ఈ దేశంలోని ప్రజల యొక్క రక్త మాంసాలు తినేసి ఇప్పుడు ఆ జీఎస్టీని సరిచేసి దాన్ని తగ్గించాము అని చెప్పేసి జబ్బలు చరుచుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు కర్నూలుకి వస్తా ఉన్నారు. ఈ జీఎస్టీని లాంచ్ చేసిన రోజే లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క జీఎస్టీని గబ్బర్ సింగ్ ట్యాక్స్ ఇది, ఇది ప్రజలకు కానీ వ్యాపార వ్యవస్థకు కానీ చిన్న మధ్యతరగతి వ్యాపారాలకు కానీ ఈ దేశానికి కానీ మంచిది కాదు అని అని చెప్పి చెప్తే అతని పైన వెకిలి వేష్టాలతో మాట్లాడినటువంటి బీజేపీ ఎన్డీఏ గవర్నమెంటు ఎనిమిది సంవత్సరాల తర్వాత తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తుందే కానీ ఇది ఒక పెద్ద ఘనతేం కాదు అని ప్రజలందరికీ తెలుసు. ప్రత్యేకంగా కర్నూలు జిల్లాకు వచ్చి ఆ వ్యాపారస్తులతో సమావేశం అవుతున్నారట. ఏం సాధించారని జీఎస్టీ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుందో మీకు మీరు మనన చేసుకోవాలి.